సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నూతన సంవత్సర విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి, ఏ రాశి వారికి నష్ట ఫలితాలు ఉంటాయి అని తెలుసుకుందాం. శుభం భూయాత్. dhanussu rashi వారికి ఈ విశ్వావసు నూతన సంవత్సరము rasi phalalu ఎలా ఉంటాయి అని తెలుసుకుందాం. ధనుస్సు రాశిలో మూలా నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము ఒకటో పాదము ధనుస్సు రాశిలోకి వస్తాయి. ఈ ధనుస్సు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ రాశి వారికి ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. అదృష్టయోగం డెబ్బై ఐదు శాతం మేర ఉంది. జీవిత లక్ష్యాన్ని సాధించడానికి అనువైన కాలం. అయితే ప్రణాళికబద్ధంగా కృషి చెయ్యాలి. అప్పుడే సత్ఫలితాలను సాధిస్తారు. ఈ ఏడాది స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. కొన్ని చరాస్తులను సమకూర్చుకుంటారు. గృహ నిర్మాణం చేపడతారు. భూలాభం సైతం గోచరిస్తుంది. ఈ ఒక ధనుస్సు రాశి వారికి మే పద్నాలుగు నుంచి గురుబలం సంపూర్ణంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మేలు చేకూరుతుంది. ఉద్యోగులకు పదోన్నతులు లభిస్తాయి. వ్యాపారంలో భాగస్వాములు ప్రోత్సాహం అందుతుంది. వృత్తి నిపుణులు గౌరవ పురస్కారాలు అందుకుంటారు. సంవత్సరం ప్రారంభంలోనూ చివర్లోనూ గురుబలము ఈ ధనుస్సు రాశి వారికి పెద్దగా సహకరించదు. కాబట్టి ఏ పనినైనా లోతుగా ఆలోచించే చెయ్యాలి. ఈ రాశి వారికి అర్ధాష్టమ శని దోష ప్రభావం కూడా మొదలవుతుంది. అందువల్ల కుటుంబ సభ్యులతో శాంతంగా వ్యవహరించాలి. బంధాలకు ఇబ్బంది కలిగేలా ప్రవర్తించకూడదు.
ఒకట్రెండు అవరోధాలు ఎదురైనా ఒత్తిడికి గురి కాకూడదు. సంయమనంతో స్పందించాలి. ధనుస్సు రాశుల ప్రభావం వల్ల శత్రువుల తాకిడి కొంత ఎక్కువగానే ఉంటుంది. మీ విజయాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. మానసికంగా దెబ్బ తీయాలని చూస్తారు. వాటన్నిటినీ లౌక్యంగా ఎదుర్కోవాలి. ఈ ధనుస్సు రాశి వారికి ఓర్పు, సహనం చాలా అవసరం. అవసరమైతే పలుకుబడి కలిగిన వ్యక్తులు సహాయ సహకారాలు తీసుకోవాలి. ఆధ్యాత్మిక సాధన పెంచాలి. ఆరోగ్యం పైన మరింత దృష్టి పెట్టాలి. స్నేహితుల విషయంలో అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులు మాటలు గుడ్డిగా నమ్మకూడదు. కోర్టు వ్యాజ్యాలకు ఆస్కారం ఉంది. అవగాహన లోపంతో తీసుకునే వ్యాపార నిర్ణయాలు తీవ్ర నష్టం కలిగించే ప్రమాదం లేకపోలేదు. ఈ ధనుస్సు రాశి వారికి రాహుకేతువులు ఏదో ఒక రూపంలో మేలు చేస్తారు. విద్యార్థులు బలమైన ప్రయత్నంతో ఉత్తమ విజయం సాధిస్తారు. ఉద్యోగులు ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. వ్యాపారులు తమ కార్యకలాపాలను విస్తరించడానికి సరైన సమయం. ఈ రాశివారు నిత్యం వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య మూడు. కలిసొచ్చే వారం మంగళవారం. రంగులు పసుపు పచ్చ, ఎరుపు. అదృష్ట దైవము సుబ్రహ్మణ్య స్వామి. శుభం భూయాత్.